హాయ్ అండి అందరికీ. చూడండి, టైటిల్ చూస్తే తెలుస్తుంది కదండి మీకు, ఎన్నో రకాల రొట్టెలు చూపించానండి. ఇవి అన్నీ కలిపిన రొట్టె అంటే ఇదేనేమో అనిపిస్తుందండి. అవి ఏం పదార్థాలో మీకు చెప్పి చక్కగా మనం weight loss అవ్వాలనుకున్నా, బరువు తగ్గాలనుకునే వాళ్ళు, అలాగే BP control అవ్వాలనుకునే వాళ్ళు చక్కగా రెగ్యులర్గా ఇలాగా ఈ రొట్టెలు తయారు చేసుకుని తింటే ఎంత మంచిదోనండి. చక్కగా ఈ విధంగా మనం రైస్ తగ్గించేసి, అలాగే ఆయిల్ తగ్గించేసి ఈరోజు నేను మీగడతో చేస్తున్నానండి. ఇలా తయారు చేసుకున్న వంటకాలు చక్కగా తింటే ఎంత ఆరోగ్యమో కదండి. మీరే చూడండి. చక్కగా మనం వీటికి కావాల్సింది ఏంటంటే అదేనండి, రాగి జొన్న రొట్టెలండి ఇవి. రాగి జొన్న రొట్టెల్లో చక్కగా మనం పెసరపప్పుని బాగా నానబెట్టుకుని వేసుకుని ఉల్లిపాయలు బాగా ఎక్కువ వేసుకోవాలండి. అదేవిధంగా మనం సగ్గు బియ్యాన్ని నానబెట్టేసి పెరుగులో వాటిని కూడా చేర్చి చేసుకుంటే ఎంత అమోఘమైన రుచితోటి చెప్తాను కదండి. అమృతం అంటే ఈ రొట్టెలేనేమో అనిపిస్తుందండి, అంత బాగా వస్తాయండి ఈ రొట్టెలు. మనం మొదట చక్కగా ఒక ముప్పావు గ్లాసు జొన్నపిండి, ఒక ముప్పావు గ్లాసు రాగిపిండి, ఈ రెండింటిని వేసుకుని ఉప్పు వేసి ఇదిగోండి ఈ విధంగా మనం నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వీటిలోకి కొంచెం పెరుగు ఎక్కువగా కాకుండా పెరుగు తగ్గించి చేర్చుకున్నా పర్వాలేదండి. నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి పెసరపప్పుని ఇలా ఎక్కువగా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలను కూడా ఎంత ఎక్కువగా వేసుకుంటే ఈ రొట్టె అంత టేస్ట్గా వస్తుందండి. అసలు ఎంత బాగా వచ్చినాయో ఈ రొట్టెలు, మీరే చూడండి. ఈ విధంగా మనం కలుపుకుంటున్నప్పుడు మనకి కొంచెం వాటర్ చేర్చుకోవాలనుకుంటే కొద్దిగా వేడి నీళ్ళని వేడి పెట్టుకుని వేడివేడిగా ఉన్న వాటర్ని చేర్చుకుంటే మనకి రొట్టెలు చాలా బాగా వస్తాయండి. చక్కగా మనం వేసుకునే పదార్థాలన్నీ కూడా ఎంతో హెల్తీ ఫుడ్సే కదండి. అందువలన ఇది హెల్తీ టేస్టీ ఫుడ్ అని కూడా చెప్పచ్చండి. ఎప్పుడైనా సరే మనకు శ్రమ అనుకోకుండా చక్కగా ఈ విధంగా వారానికి 4 సార్లు తయారు చేసుకుని రైస్ బాగా తగ్గించేసుకుంటే మనం చక్కటి హెల్తీ ఫుడ్ అంటే ఇదేనేమో అనిపిస్తుందండి. చెప్పాను కదండి, మనం బరువు తగ్గాలనుకున్నప్పుడు చక్కగా ఈ విధంగా మనం ఆహారంలో మార్పులు చేసుకుంటే చక్కగా మనం ఆరోగ్యం మన సొంతం అవుతుందండి. ఈ విధంగా వేడి వేడి వాటర్ పోసేసుకుని బాగా పిండి కలిపేసుకోవాలి.
కలుపుకుని మన రొట్టెలు ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ఎప్పుడు కూడా నేను ముందు వీడియోల్లో మీకు చూపించాను, కానీ చూపిస్తే రాగి పిండితోటే తయారు చేసుకోవడం చూపించాను, అలాగే జొన్న పిండితో తయారు చేసుకోవడం చూపించాను. అలా కాకుండా ఇలా రెండు రకాలు వేసుకుని మనం దీనిలోకి పెసరపప్పు వేస్తున్నాము, అలాగే నానబెట్టిన సగ్గుబియ్యం వేస్తున్నాము, ఉల్లిపాయలు ఎక్కువగా వేస్తున్నామండి. ఈ విధంగా తయారు చేసుకుంటే అసలు రాగి జొన్న రొట్టెలు అని చెప్పాను కదండి, అసలు ఎంత బాగున్నాయో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఈ విధంగా తయారైన పిండి చక్కగా ఒక్క 10 నిమిషాలు ఉంచుకుంటే స్మూత్గా వచ్చేస్తుందండి. దానిని మనం ఎప్పుడైనా సరే ఇలా రొట్టెలు చేస్తున్నప్పుడు కొంచెం వాటర్లో చెయ్యి తడి చేసుకుని చేస్తే చక్కగా స్ప్రెడ్ అయిపోతాయండి. ఈ విధంగా తయారు చేసుకున్న రొట్టెల్ని మూకుట్లోకి చేర్చేసి చక్కగా మూత పెట్టేసి కాల్చుకుంటే ఎంత బాగా వచ్చేస్తాయోనండి. జొన్న పిండి, రాగి పిండి వేయడం వలన, దానిలోకి నానబెట్టిన పెసరపప్పు ఎక్కువగా చేర్చుకోవడం వలన అసలు టేస్ట్ ఎంత బాగున్నదోనండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చక్కగా మనం ఈ విధంగా తయారు చేసుకుని తింటే మనకి ఎందుకనో ఆకలి కూడా ఎక్కువగా అనిపించదండి. చక్కగా కడుపు నిండినట్టుగా ఉండి ఎంత బాగుంటాయో ఈ రొట్టెలు. పూర్వకాలం చక్కగా పెద్దవాళ్ళు ఈ విధంగా రొట్టెలు తయారు చేసుకుని తినడం వలన రైస్ చాలా తగ్గించి తినేవారు కాబట్టి చక్కగా ఆరోగ్యంతో ఉండేవారండి. ఇప్పటి మనం ఈ విధంగా ఆహార నియమాలు పాటించకుండా అన్ని అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నామండి. ఇదిగోండి, ఈ విధంగా మూకుట్లోకి చేర్చేసుకుని పైన వెన్నపూస రాసేసి, వెన్నపూస కానీ మీగడ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. అలా కాకుండా ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. మనం ఏది కావాలనుకుంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అలా కాకుండా మనం ఆయిల్ తోటే తయారు చేసుకోవాలనుకుంటే అలా కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, చక్కగా రాగి జొన్న రొట్టెలు ఎంత బాగా రెడీ అయిపోయినాయో. పెసరపప్పు ఎక్కువగా వేస్తున్నాం కాబట్టి, ఉల్లిపాయలు కూడా ఎక్కువగా వేస్తున్నాం కాబట్టి ఆ టేస్ట్ తోటి ఎంత అమోఘమైన రుచి అంటాను కదండి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుందండి. అంత బాగా వచ్చినాయి ఈ రాగి జొన్న రొట్టెలు. ఈ విధంగా తయారు చేసుకుని చక్కగా రెగ్యులర్గా వారంలో 4 రోజులు ఈ విధంగా తింటే రైస్ కూడా మానేవచ్చండి. ఇలా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి.
చక్కగా రెండు వైపులా కాల్చేసుకుంటే ఎంత బాగా వచ్చేసినాయో. పల్చగా చేసుకోకుండా కొంచెం దలసరిగా చేసుకుని ఈ విధంగా కాల్చుకుంటే ఎంత బాగున్నాయోనండి. చక్కగా దీనిలోకి మనం ఏ చట్నీ కావాలనుకుంటే ఆ చట్నీ నంచుకోవచ్చండి. నేను అల్లం పచ్చడితో తింటే ఎంత బాగున్నాయోనండి. అలాగే మాగాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది వీటిల్లోకి.